మీడియాకి నమస్కారం అండి. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జీకేవీధి మండలం గాలికొండ పంచాయతీ నిమ్మగొంది గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ప్రధాన కారణం ఏంటంటే, నిన్న జీకేవీధి మండలం చీలేరులో బాలికల ఆశ్రమ పాఠశాలలో ఈ నిమ్మగొంది గ్రామానికి సంబంధించినటువంటి పాంగి సుబ్బారావు కుమార్తె పాంగి నందిని 6వ తరగతి చదువుతూ మరి హఠాత్మరణంగా స్కూల్లోని మరణించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మరి వార్డింగ్ గారు ఇన్ఛార్జ్గా ఉన్నవంటి అదే వార్డింగ్ గారు ఉన్నటువంటి హెచ్ఎం బాధ్యత వహిస్తున్నటువంటి వాళ్ళు మరి హుటాహుటిన మరి హాస్పిటల్ తీసుకెళ్ళినప్పటికీ అప్పటికే ప్రాణాపాయం జరిగిందని చెప్పేసి అక్కడ హాస్పిటల్ డాక్టర్లు నిర్ధారించడం జరిగింది. అయితే ప్రధానంగా ఈరోజు ఈ పత్తి స్కూల్లో ఈవేళ గిరిజన ప్రాంతంలో చాలా కాలం నుంచి హెల్త్ వర్కర్ అనేది నియామకం అనేది లేదు. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి వైద్యము తీసుకెళ్లడంలో చాలా లోపం జరుగుతూ ఉంది. అక్కడ టోటల్గా వార్డీను అక్కడ ఉన్నటువంటి మిగతా ఏదైతే టీచర్ ఉన్నారో వాళ్ళే బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అదిగా ప్రధానంగా ఏంటంటే 24 గంటలు దాటింది. ఈరోజు ఒక స్కూల్లోనే ఒక పిల్ల మరణించినప్పుడు 24 గంటలైనా ఇక్కడ సంబంధించిన ఏటీడబ్ల్యూ గారు మరి అనారోగ్య రీత్యా అని చెప్తా ఉన్నారు. కానీ ఏటీడబ్ల్యూ ఇన్ఛార్జ్ అయిన ఉన్నటువంటి వాళ్ళు మిగతా ఉన్నటువంటి ఉన్నతమైన అధికారులు ఈ గ్రామానికి సందర్శించి ఆ కుటుంబానికి ఏంటి జరిగిందో పరామర్శించిన పరిస్థితి కూడా ఈరోజు కనపడటం లేదు. ప్రధానంగా ఈరోజు అంతా ఉన్నారు, గవర్నమెంట్ అంటా ఉంది, ఈరోజు ఏదైనా పిల్లలకి ఆరోగ్యం బాగులేదని తెలిసిన వెంటనే తల్లిదండ్రులు స్కూల్కి వెళ్తే ఆ తల్లిదండ్రులకి మీరు ఇంటికి పంపించకండి అని చెప్పి పైనుంచి అధికారులు ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న సిబ్బంది లేదండి, మేము ఎంత జబ్బు వచ్చినా ఎంత వైద్యానికైనా మీకు అవసరం కేజీ తీసుకెళ్ళి వైద్యం చేయిస్తాం తప్ప మేము పంపించాలని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. కానీ ఈరోజు నిన్న జరిగిన సిచ్యువేషన్ చూస్తే ఆ పిల్ల మరణానికి ప్రధాన కారణం ఈ ప్రభుత్వం, ఈ అధికారులు అని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అందుకని మేము కోరుతున్నాం ఒకటే, ఈరోజు ఆ కుటుంబానికి స్కూల్లో జరిగినటువంటి ఆ పిల్లకి ఏదైతే పిల్లకు గవర్నమెంట్ ఎక్స్గ్రేస్ 20 లక్షల రూపాయల కుటుంబానికి ఆదుకోవాలని చెప్పి ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఏదైతే ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జి కావచ్చు, మరొకటి కావాలి, ఎవరో తక్షణం వచ్చి ఇక్కడ వచ్చి ఆ యొక్క కుటుంబాన్ని ఓదార్చి ఈ మా ప్రజాప్రతినిధులతో చర్చించి ఆ పిల్లకి న్యాయం చేయకపోతే తప్పకుండా ఆ యొక్క బంధువులతో పాటుగా ఆ యొక్క శవాన్ని చింతపల్లి ఏటీడబ్ల్యూ ఆఫీస్కి తీసుకెళ్లాలని చెప్పేసి ఇక్కడ ఉన్న పెద్దలు ప్రజాప్రతినిధుల మధ్య నిర్ణయించడం జరిగింది.
నా పేరు బోయిన కుమారి, జీకే వీధి మండల పరిషత్ అధ్యక్షురాలిని. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం ఏదైతే సీలేరు బాలికల ఆశ్రమ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న పాంగి నందిని అనే బాలిక నిన్న మరణించడం అనేది జరిగింది. దానికి కారణం ఎవరనేది అనుమానాస్పదంగానే ఉంది. అటు స్కూల్ సిబ్బంది మాత్రం ప్రతి ఆ పిల్లకు బాగాలేదన్నప్పటి నుంచి ప్రతి దాంట్లో మేము తోడుగా ఉండి మా పర్యవేక్షణ మేము చేస్తూనే ఉన్నప్పటికీ ఈరోజు హాస్పిటల్లో తీసుకెళ్ళాము. హాస్పిటల్లో తీసుకొచ్చి మళ్ళీ ఆ హాస్టల్లో పెట్టడం అనేది మా అందరికీ చాలా అనుమానంగానే ఉంది. ఆ పిల్ల ఆరోగ్యం బాగాలేనప్పటికీ ఆ పిల్లకి వేరే హాస్పిటల్లో రిఫరల్ రాసి దానికి మంచి ట్రీట్మెంట్ అని అందించే విధంగా చూడాలి. కానీ ఈరోజు స్కూల్లోనే పెట్టి పాప అనేది స్కూల్లో చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఏదైతే ఈరోజు ప్రభుత్వం విద్యా వైద్యానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందా అనేది చెప్పుకుంటున్నారు. కానీ ఈరోజు మా గిరిజన ప్రాంతంలో మాత్రం విద్యకి వైద్యానికి మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఈరోజు అనేక మంది ప్రాణాలు పోతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మళ్ళీ ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకూడదని ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఏ గిరిజన ప్రాంతంలో ఉన్న గిరిజన పిల్లలకి మంచి చదువు అందించి నాణ్యమైన విద్యా వైద్యం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము. మళ్ళీ ఇలాంటిది పునరుత్థం కాకూడదనేది మా కోరిక. Thank you.